హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Mahalakshmi thoughts. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ తెలుసుకుందాము. అది అందరికీ తెలుసు, బట్ ఒకసారి రివైజ్ చేసుకోవడం అండ్ ఆ వ్యాక్సిన్ అనేది వేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఎవరైతే హాస్పిటల్స్లో, మెడికల్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేస్తున్నారో, పేషెంట్కి ఎక్కువ కాంటాక్ట్లో ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. అది హెపటైటిస్ బివ్యాక్సిన్. ఈ హెపటైటిస్ బివ్యాక్సిన్ అనేది 3 డోసెస్ ఉంటాయి. ఇవి ఎందుకు వేసుకోవాలి అంటే, ఎక్కువగా పేషెంట్కి దగ్గరగా ఉంటాము, వాళ్ళ యొక్క బాడీ ఫ్లూయిడ్స్ కానీ, ఈ ఇంజెక్షన్స్ అవి ఇచ్చేటప్పుడు కానీ, ఎస్పెషల్లీ నర్సింగ్ స్టాఫ్ అండ్ ల్యాబ్లో వర్క్ చేసేవాళ్ళు అండ్ డాక్టర్స్ అండ్ మెడికల్గా రిలేటెడ్ వర్క్ చేసేవాళ్ళు, పేషెంట్స్కి ఎక్కువ అటాచ్డ్ ఉన్నవాళ్ళు and hepatitis B disease condition వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఉంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ వ్యాక్సిన్ అనేది వేయించుకోవాలి. ఇది పుట్టేటప్పుడు పిల్లలకి పుట్టిన వెంటనే 0 డోస్ వేస్తారు. అండ్ వాళ్ళకి 1.5 మంత్ అంటే వాళ్ళకి మళ్ళీ 6 వీక్స్కి వేస్తారు, 10 వీక్స్కి వేస్తారు, 14 వీక్స్కి వేస్తారు. వేసిన బట్ మనం హెల్త్ ప్రొఫెషన్లో ఉంటాం, మనం చిన్నప్పుడు తీసుకొని ఉండొచ్చు, బట్ హెల్త్ ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఇలా పేషెంట్స్కి ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి అది త్వరగా ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారో హెపటైటిస్ బివ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఆ వ్యాక్సిన్ డోసెస్ ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఈ రోజు డేట్కి ఒక డోస్ తీసుకుంటే అది 0 డోస్గా కన్సిడర్ చేస్తారు. సెకండ్ డోస్ అనేది ఈ డేట్కి 1 మంత్, నెక్స్ట్ మంత్ తీసుకుంటారు, అది ఫస్ట్ డోస్ అంటారు. అండ్ థర్డ్ డోస్ అనేది 6 మంత్స్ తర్వాతన తీసుకోవాలన్నమాట. ఇది 3 డోసెస్. ఈ 3 డోసెస్ కంప్లీట్ అయిన తర్వాతన 5 ఇయర్స్ తర్వాత బూస్టర్ డోస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన మనం రేపు పొద్దున ఏదైనా బ్లడ్ అండ్ బాడీ ఫ్లూయిడ్స్కి ఎక్స్పోజ్ అయినా, ఏదైనా నీడిల్ స్టిక్ ఇంజురీకి మనం అటాక్ అయినా సరే అంత ఎక్కువగా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ హెపటైటిస్ బివ్యాక్సిన్ ఎవరైతే హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారో ఖచ్చితంగా తీసుకోండి. ఫస్ట్ ఎంప్లాయీ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. Thank you. Thank.